ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని వైద్యరంగం కొత్త పుంతలు తొక్కుతుంది. అరుదైన శస్త్రచికిత్సలతో హైదరాబాద్ యశోద హాస్పిటల్స్ నూతన అధ్యాయానికి తెరలేపాయి. లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్సతో భారీ గర్భాశయ ఫైబ్రాయిడ్ను తొలగిస్తూ గర్భాశయాన్ని సంరక్షించిన అరుదైన ఘటన మలక్పేట యశోద హాస్పిటల్లో చోటు చేసుకుంది. మిర్యాలగూడకు చెందిన ఇరవై ఒక్క ఏళ్ల మహిళ తరచూ పొత్తి కడుపు నొప్పి, అధిక మరియు అసమాన మాసిక రక్తస్రావంతో బాధపడుతూ మలక్పేట యశోద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చేరింది. ఆమెకు అల్ట్రాసౌండ్ మరియు ఎంఆర్ఐ పరీక్ష నిర్వహించి సుమారు ట్వంటీ ఇంటూ ట్వంటీ సెంటీమీటర్ల పరిమాణంలో ఉన్న భారీ పెడింక్యులేటెడ్ సబ్సిరోసల్ ఫైబ్రాయిడ్తో పాటు వివిధ పరిమాణాల్లో ఉన్న ఇంట్రమ్యూరల్ ఫైబ్రాయిడ్లు ఉన్నట్లు నిర్ధారణ చేసి విజయవంతంగా శస్త్రచికిత్స పూర్తి చేశారు. కాగా, మిర్యాలగూడలోని హోటల్ కాన్ఫరెన్స్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మలక్పేట యశోద హాస్పిటల్ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ డాక్టర్ జ్యోత్స్నా ఎంవి మాట్లాడుతూ, యువ మహిళల్లో భారీ ఫైబ్రాయిడ్లు శస్త్రచికిత్సకు సవాలు అయినప్పటికీ ఆధునిక లాప్రోస్కోపిక్ విధానాలతో గర్భాశయాన్ని కాపాడుతూ సురక్షితంగా తొలగించడం ఇప్పుడు సాధ్యమవుతుందన్నారు. ఆసుపత్రి director Gorukanti Pavan, unit head K Srinivasa Reddy, associate vice president Srinivas చిదురలు మాట్లాడుతూ, ఆధునిక ఆపరేషన్ థియేటర్లలో అనుభవజ్ఞులైన వైద్య బృందంచే క్లిష్టమైన గైనకాలజీ కేసులను నిర్వహిస్తున్నామని చెప్పారు.
యా, నేను డాక్టర్ జ్యోత్స్న అండి, కన్ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ ఎట్ యశోద హాస్పిటల్, మలక్పేట్. ఆ, ఇవాళ ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే, మేము ఒక రేర్ సర్జరీ చేసాము. అది వచ్చేసి ఒక youngster, twenty one year old patient, unmarried అమ్మాయి. తనకి కడుపులో ఒక పెద్ద ట్యూమర్, లైక్ పెద్ద ఫైబ్రాయిడ్తో బాధపడుతూ నా దగ్గరికి వచ్చారు. సో తనకి బయట మాత్రం ఓపెన్ సర్జరీ చేస్తానని ప్రామిస్ చేశారు వాళ్ళు. కానీ మ- మనం మాత్రం చూసి దాన్ని ఎంఆర్ఐ చేసిన తర్వాత డయాగ్నోస్ చేసింది ఏంటి అంటే, చాలా పెద్ద ఫైబ్రాయిడ్ ఉంది తనకి అని. సో ఈ ఫైబ్రాయిడ్ని మనం ఓపెన్ సర్జరీ ద్వారా కూడా చేయొచ్చు అండ్ మినిమల్ ఇన్వేజివ్ ద్వారా చాలా అతి కష్టంగా చే చేయడం జరుగుతుంది. సో అందుకని మేమేం చేసామంటే, దానికి తనకి లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ అనే ఆపరేషన్ని మేము చేయాలని అనుకున్నాము. సో ఈ పేషెంట్కి పర్టికులర్గా లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ చేయడం అనేది, అది కూడా two and half kgs tumor అండి. ఆల్మోస్ట్ ఒక size of football of size ఉంది. సో ఈ ఆ- ఆ పర్టికులర్ పేషెంట్కి నార్మల్గా బయట వాళ్ళు చేస్తా అన్న సర్జరీలో ఎలా చెప్పారంటే, పైనుంచి కింద వరకు కట్ చేసి దాన్ని ట్యూమర్ని బయటికి తీస్తామన్నట్టుగా చెప్పారు. కానీ మనము కేవలం మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ, అంటే చిన్న హోల్స్ ద్వారా మనం ఫైబ్రాయిడ్ని చిన్న రిబ్బన్ లాగా దాన్ని చేసి మనం ఈ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ చే చేస్తాం అనమాట. సో పేషెంట్కి ఏంటి అని అంటే, పెద్ద కట్ ఉండదు అండ్ రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది, బ్లడ్ లాస్ ఉండదు. తర్వాత పేషెంట్ యొక్క లైఫ్ స్టైల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత అండ్ ఈ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అడ్వాంటేజెస్ ఏంటి అని అంటే, తను ఒక అథ్లెట్. సో అథ్లెటిక్స్ చేసే అథ్లెటిక్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే, ఎప్పుడైనా అబ్డామినల్ సర్జరీస్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అదే మనం చేసే లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ ద్వారా తను మళ్ళీ తన తన అథ్లెటిక్ లైఫ్ని కంటిన్యూ చేయగలుగుతారు. ఎందుకంటే మనం పెద్దగా కట్ చేసి ఓపెన్ చేసే సర్జరీస్ చేయట్లేదు కాబట్టి. సో ఈ పేషెంట్ రికవరీ చాలా ఫాస్ట్గా ఉండింది. టూ డేస్లోనే పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. తర్వాత టెన్ డేస్ తర్వాత పేషెంట్ ఫాలోఅప్కి వచ్చినప్పుడు కూడా patient was very normal. And మనం ఆ తీసిన ఫైబ్రాయిడ్ని మనం బయాప్సీకి పంపించినప్పుడు కూడా అది బయాప్సీ రిపోర్ట్ నార్మల్ ఫైబ్రాయిడ్ అనేసి వచ్చింది. సో దాంట్లో ఎటువంటి క్యాన్సర్స్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ లేవు అలాంటి ట్యూమర్లు. Thank you.
Miryalaguda media మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు చిదురు శ్రీనివాస్. నేను ఏవీపీగా పనిచేస్తున్నానండి. యశోద హాస్పిటల్ మలక్పేట్కి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం ఒక గైనకాలజీ పేషెంట్ సంబంధించి ఇక్కడ డాక్టర్ ఎంవి జ్యోత్స్న గారు మనతో ఉన్నారండి. లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ గురించి చెప్పడానికి వచ్చామండి. ఫైబ్రాయిడ్స్ అనేది యంగ్ యంగ్ పేషెంట్స్లో కూడా వస్తున్నాయి. సో అందరూ జాగ్రత్తగా చూపెట్టుకొని చెక్ చేయించుకొని ఫైబ్రాయిడ్స్ రిమూవల్ లాప్రోస్కోపీలో చేయడానికి ఇది ఒక చాలా క్రిటికల్ కేసు అండి. It's like a twenty into twenty centimeter fibroid removal కోసం మిర్యాలగూడకు సంబంధించిన పేషెంట్ హైదరాబాద్లో సెటిల్డ్ అండి. సో ఆ పేషెంట్ డీటెయిల్స్ ఇవ్వలేకపోతున్నాము, ఎందుకంటే కన్సెంట్ ఉంటుంది కాబట్టి. సో ఆ పేషెంట్ సంబంధించిన చికిత్స గురించి ఈరోజు ఇక్కడ మనం కలవడం జరిగిందండి. దీని పేషెంట్ ఏంటంటే ట్వంటీ ఇంటూ ట్వంటీ సెంటీమీటర్ రిమూవల్కి లాప్రోస్కోపిక్ ద్వారా తీసేసి తనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా within twenty four to forty eight అవర్స్లో మనం డిచ్ I mean discharge చేయడం జరిగిందండి. సో ఇక్కడ ఫ్రోజన్ మేడం గారు చెప్పినట్టుగా మన దగ్గర ఫ్రోజన్ సిస్టమ్ అంటూ ఉంటుంది. దాంట్లో పేషెంట్కి సంబంధించి ఆ ట్యూమరా లేదంటే క్యాన్సర్ ట్యూమరా అలాంటి ట్యూమరా అనేది తెలుసుకొని అదే టేబుల్ మీద she has done the surgery. So patient is happy అండి. సో దీన్ని జనాలకి ఎక్కువ తీసుకెళ్లాలని కోరుతున్నాను.